నమస్కారం, సిటీ న్యూస్ ముఖ్యాంశాలు. నిజమైన ఇస్లాం అర్థం తెలియని దుర్మార్గులు, ఉగ్రవాదులు. దుగ్గిరాలలో ప్రెస్ మీట్. కాశ్మీర్లో ఉగ్రదాడిని దుగ్గిరాల నేతలు ఖండించారు. ఈ మేరకు ఆదివారం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ ముష్కరుల దాడిని ఒక సామాజిక వర్గానికి,మతానికి ఆపాదించి అమాయక ముస్లిం మైనార్టీలను టార్గెట్ చేయడం, దాడులకు పాల్పడడం, హింసించడం తగదని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి నాయకుడు షేక్ సుభానీ అన్నారు. ఆదివారం సాయంత్రం దుగ్గిరాల ముర్తుజానగర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో షేక్ జిలానీ, షేక్ బాజీబాబా, షేక్ ఖాజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పాకిస్తాన్ ముష్కరుల దాడిలో ఒక సామాజిక వర్గానికి,మతానికి ఆపాదించి అమాయక ముస్లిం మైనార్టీలను టార్గెట్ చేయడం, దాడులకు పాల్పడడం, హింసించడం తగదు. పహల్గామ్లో ముష్కరుల దాడిని కుల మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండిస్తున్న కొందరు ఇస్లాంను, ముస్లింలను టార్గెట్ చేయడం దారుణం. తీవ్రవాదానికి ప్రత్యేక కులం, మతం అంటూ ఉండవు. పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంలో ఉన్న హిందూ ముస్లింల ఐక్యతను దెబ్బతీయాలని కుట్రలు పన్నుతూ ఉంటారు. అందులో భాగంగానే పహల్గాంలో దాడి చేసుంటారు. అతి దారుణంగా అమాయకులను 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. 20 మంది తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నారు. విషయం తెలిసిందే. ముష్కరులను కఠినంగా శిక్షించడంతో పాటుగా అందుకు ప్రేరేపించిన పాకిస్తాన్కు భారత ప్రభుత్వం సరైన గుణపాఠం చెప్పాలి. పహల్గాం ఘటన నేపథ్యంలో పాకిస్తాన్లో ఎటువంటి సంబంధాలు కొనసాగించరాదని భారత విదేశాంగ శాఖ తీసుకున్న నిర్ణయాలను స్వాగతిస్తున్నాము. తీవ్రవాదం, టెర్రరిస్టులపై కేంద్రం ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని. ఈ